Hi friends, welcome back to my channel. ఈరోజు Sankranthi Special boondi metai ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసేసుకొని 2 కప్స్ శనగపిండి వేసేసుకోవాలి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. శనగపిండిని జల్లించేసుకోవాలి. 3 to 4 spoons rice flour వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ వేసుకుంటే బూందీ క్రిస్పీగా వస్తుందండి. జల్లించుకోవడం అయిపోయింది. Pinch of salt, baking soda వేసుకొని జల్లించుకోవాలి. క్లిప్ మిస్ అయిందండి. ఇప్పుడు అందులో సరిపడా వాటర్ పోసుకొని కలిపేసేసుకోవాలి. నేను ఫుడ్ కలర్స్ ఏమి యాడ్ చేయట్లేదండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి వాటర్ పోసేయకండి, కొంచెం వాటర్ పోసుకొని బాగా కలిసేలా కలిపేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ముందే వాటర్ పోస్తే ఫ్లోర్ అంతా అట్లాగే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలి. చూసారు కదా, సరిపడా ఆయిల్ పోసేసుకొని హీట్ చేసుకోవాలి. ఫ్లేమ్ ఫుల్లోనే పెట్టుకొని బూందీ వేసుకోవాలండి. నా దగ్గర బూందీ గరిటె ఉందండి, ఆ గరిటెతోనే బూందీ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే ఇంట్లో చిల్లులు గరిటె ఉంటుంది కదండి, దాంతో కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేయగానే అట్లా పైకి తేలిపోవాలి బూందీ. అప్పుడు పర్ఫెక్ట్గా ఆయిల్ హీట్ అయినట్టండి. బూందీ మరీ ఎక్కువగా వేసేసుకోకూడదండి, ఆ స్ప్రెడ్ అవ్వడం అవగానే ఆపేసుకోవాలి వేయడం. ఒకసారిగా వేసేస్తే ఒకదానికొకటి స్టిక్ అయిపోయి షేప్ కరెక్ట్గా రాదండి, బూందీ ఒకదానికొకటి అంటుకుపోతుంది.
ఇలా బూందీ కలర్ చేంజ్ అవుతున్నప్పుడే తీసేసుకోవాలండి. నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు మనం ఆ గరిట బాటమ్ సైడ్ అంతా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. జస్ట్ అలా వైప్ చేసి, లేకపోతే ఆ పిండి అలాగే పడిపోతుంది, షేప్ కరెక్ట్గా రాదు. బూందీ వేసుకున్న ప్రతిసారి గరిటకి కింద వైపు క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. ఆ ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకొని ఇవి కూడా ఇంకా తీసేసుకుందామండి. నెక్స్ట్ ఒక ప్లేట్కి గీ కానీ ఆయిల్ కానీ వేసి కొంచెం అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ పాకం పట్టుకుందామండి. 2 కప్స్ ఫ్లోర్ వేసాం కదా, 2.5 కప్స్ జాగరీ వేసుకోవాలి. బెల్లం అంతా కరిగిందండి. ఒకసారి వాటర్లో వేసి చూసాం, ఇంకా సాగుతుంది కదండి, ఇంకా పాకం రాలేదు, ఇంకా రావాలి. పాకం వచ్చేసిందండి. ఇలా పెట్టి బౌల్కేసి కొడితే సౌండ్ రావాలి. మీరు ఇలా కొంచెం లాగి ఇట్లా తుంచినా తునిగిపోతుంది, పాకం వచ్చేసినట్టే.
బేకింగ్ సోడా వేసుకోవాలి. పించ్ ఆఫ్ బేకింగ్ సోడా, ఇలాచీ పౌడర్, బూందీ అండి. మనం ఫ్రై చేసుకున్న బూందీ, క్యాష్యూస్, 3 స్పూన్స్ గీ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి. మనం ఇంతకుముందు గీ అప్లై చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి వెంటనే, లేట్ అయితే డ్రై అయిపోతుందండి. ఒక ఫ్లాట్గా ఉన్న ప్లేట్కి కొంచెం గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి అట్లా ప్రెస్ చేసుకోవచ్చు. లేకపోతే కొంచెం వేడి చల్లారిన తర్వాత మన హ్యాండ్తో కూడా ప్రెస్ చేయొచ్చు. లైట్గా ప్రెస్ చేయండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే పీసెస్ లాగా మనం కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఆ ప్లేట్ ఈ ప్లేట్కి హాఫ్ వరకు వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. చూసారు కదా, వెంటనే బ్రేక్ అయిపోతుంది pieces. Thank you for watching. Please subscribe.